Hi friends, welcome back to our channel Cook with Vatsalya. Wish you all a very happy new year. ఈ ఇయర్ మీరు మీ గోల్స్ అన్నీ రీచ్ అవ్వాలని, మీ విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలని, ఇంకా మీ హెల్త్ కూడా బాగుండాలని కోరుకుంటూ మీ అందరి కోసం tasty and healthy phool makhana payasam ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను.
Subscribe.
ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఫూల్ మఖానా, నెయ్యి, పాలు, బెల్లం, యాలకుల ఎసెన్స్, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, రోజ్ వాటర్. ఇప్పుడు పొయ్యి మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకుని అందులోకి టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కాస్త వేడెక్కిన తర్వాత జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు వేసుకుని ఇవి రెండు మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. పలుకులన్నింటికి మంచి రంగు వచ్చిందనుకున్నాక చివరిగా కిస్మిస్ కూడా వేసుకుని కాస్త ఊరేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ పాయసంలోకి ఇవి మాత్రమే కాకుండా మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కాస్త వేడెక్కిన తర్వాత ఒక కప్పుకి సరిపడా ఫూల్ మఖానా వేసుకుని అవి కూడా కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగడానికి దాదాపుగా 3 నిమిషాల టైం పడుతుంది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి వేయించి పక్కన పెట్టుకున్న ఫూల్ మఖానాలో పావు వంతు వేసుకుని ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో పావు లీటర్ పాలు పోసుకుని సిమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు పాలని మరిగించుకోవాలి. పాలలో ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ని మీడియంకి పెంచుకుని ముందుగానే వేయించి పెట్టుకున్న ఫూల్ మఖానా కూడా వేసుకుని కాస్త మెత్తబడేంత వరకు లేదా 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లోకి ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ కూడా వేసుకుని పాలు కాస్త చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఈ పాలల్లోకి 3 టేబుల్ స్పూన్ల బెల్లం కానీ లేదా పంచదార కానీ వేసుకుని పూర్తిగా కరిగేంత వరకు కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిందనుకున్నాక 3 చుక్కల యాలకుల ఎసెన్స్, 1 టీ స్పూన్ రోజ్ వాటర్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. రోజ్ వాటర్ వేయటం వల్ల పాయసానికి మంచి టేస్ట్ వస్తుంది. చివరిగా ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి పొయ్యి ఆపేస్తే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఫూల్ మఖానా పాయసం ఎంజాయ్ చేయడానికి రెడీ. ఈ పాయసాన్ని తయారు చేసిన గంటలోపు కన్జ్యూమ్ చేస్తేనే టేస్టీగా ఉంటుంది, లేకపోతే ఫూల్ మఖానా మెత్తగా అయిపోయి టేస్ట్ అస్సలు బాగోదు. సో ఫ్రెండ్స్, ఈ టేస్టీ అండ్ హెల్తీ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ని ట్రై చేయాలి అనుకుంటే do like, share and subscribe our channel Cook with Vatsalya. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి నా ఒక్క రెసిపీని కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, వచ్చే గురువారం మళ్ళీ ఇంకొక టేస్టీ రెసిపీని మీ అందరి ముందుకి తీసుకొస్తాను. Until then, enjoy tasty food and take care. Bye bye.